Hi viewers, గత రెండు మూడు రోజులుగా వర్షాలు వరదలకు సంబంధించి మనం మాట్లాడుకుంటున్నాం. కాదంబరి Jethwani సంబంధించి నన్ను మన సబ్స్క్రైబర్ ఒకళ్ళు ఇన్స్టాగ్రామ్లో ఒక మెసేజ్ పెట్టి అడిగారు, సార్ కాదంబరి Jethwani ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగులో అరెస్ట్ చేశారు, మార్చి పదిహేను రెండు వేల ఇరవై నాలుగులో బెయిల్ వచ్చింది, then ఆమె బయటకు వచ్చాక మరి మీడియాకి ఎందుకు వెళ్ళాలా, నా మీద అక్రమ కేసు పెట్టారని, సజ్జన్ జిందాల్ మీద పెట్టిన కేసు ఉపసంహరించుకోవాలని చెప్పి నన్ను ఈ రకం చేసిన ఎందుకు చెప్పలా, ఇప్పుడు ఎందుకు వచ్చిందండి ఏంటండి అన్నారు. అది చెప్తా. జస్ట్ ఇందాకే షర్మిల అంది, సజ్జన్ జిందాల్ జగన్మోహన్ రెడ్డి ఇద్దరి మధ్య జరిగిన ఒప్పందం మేరకే ఆమె మీద కేసు పెట్టి ఒక ఆడపిల్లని కూడా చూడకుండా హింసించారు, బలి చేశారు, ఇదంతా జగన్ ప్లాన్ చెప్పేసాను. నెక్స్ట్, సజ్జన్ జిందాల్ మరి ఇండస్ట్రియలిస్ట్ కదా, అతన్ని అడ్డుకుంటే ఏపీకి పెట్టుబడులు రావు, మిగతా భయభ్రాంతులు గురవుతారని చెప్పి వైసీపీలు అంటున్నారు, జగన్ అంటున్నాడు, సాక్షి అంటుంది కదా, మరి చంద్రబాబు ఏం చేస్తాడు? అసలు చంద్రబాబు అంటేనే ఇండస్ట్రీ ఫ్రెండ్లీ కదా, ఇది ఎలా? ఇది కూడా చెప్తా. ముందు ఎక్కడ చెప్దాం, మన సబ్స్క్రైబర్ అయిన క్వశ్చన్కి ఆన్సర్. ఆ సమయంలో ఈమె దగ్గర రెండు పేపర్ల మీద వైట్ వైట్ పేపర్ మీద సంతకాలు తీసుకున్నారు. ఇప్పుడు కనుక ఆమె మీడియా కనుక వెళ్ళింది అనుకో, that means Jaganmohan Reddy ముఖ్యమంత్రి కదా, అప్పుడు మీడియా కనుక వెళ్ళినట్టయితే ఏమయ్యేది, ఆ వైట్ పేపర్స్ ఉన్నాయి కదా, దాని మీద ఇక్కడ నచ్చింది రాసుకొని ఆమెని ఏదో రకంగా తప్పుడు కేసులు ఇరికియటమో అడ్డంగా బలి చేయటమో చేసేవాళ్ళు. అందుకు భయపడిపోయింది ఆమె. తర్వాత సజ్జన్ జిందాల్ మీద పెట్టిన కేసు ఆల్రెడీ ముంబై పోలీసులు కొట్టేశారు. ముంబై పోలీసులు ఏపీ పోలీసులు ఇద్దరు కలిపి ఆడిన పెద్ద డ్రామా. ఆ విషయం ఆమెకు అర్థమైంది. ఇంక ఇప్పుడు నేను మీడియాకి వచ్చిన ఏం ఉపయోగం అని చెప్పి సైలెంట్ ఉంది. మరి ఇప్పుడు ఎలా బయటపడింది? జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పడిపోయింది మొన్న జూన్లో కదా, రెండు వేల ఇరవై నాలుగు స్టార్ట్ అయినప్పటి నుంచి కూడా వాళ్ళకి ఆల్మోస్ట్ ఓడిపోతున్న భయం మొదలైంది. దాంతో అడ్డదిడ్డంగా చేశారు చాలా వరకు. అలా ఏ ఏ కేసులు పెట్టారు, బయటికి రాకుండా ఎఫ్ఐఆర్ ఏ ఏ ఫైల్ అని చూశారు. అప్పుడు కాదంబరి Jethwani కేసు వచ్చింది. కాదంబరి Jethwani మీద కేసు నమోదైనట్టు, ఆమె జైల్లో ఉన్నట్టు అసలు ఎవరికి తెలియదు. ఆనాడు విజయవాడ కమిషనర్ కాంతిరాణా టాటా ఒక చిన్న జేబు దొంగ దొరికిన ప్రెస్ మీట్ పెడతాడంట, ఆయనకు అలవాటు ఉందంట. ఈ మిషన్ అలా పెట్టల. అండ్ ఎవరి కుక్కల విద్యాసాగరు ఇతను వచ్చేసి ఆమె ట్యాంపరింగ్ హనీ ట్రాప్ ఏంటి, ఫోర్జరీ ఏంటి, ఏంట్రా బాబు అని చెక్ చేస్తా పోతా ఉంటే అప్పుడు తెలిసింది ఏంటంటే సజ్జన్ జిందాల్ మీద రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో ఈమె కేసు పెట్టింది. రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి మూడవ తారీఖున ఆమె సజ్జన్ జిందాల్ మీద తను ఏవైతే అభియోగాలు మోపిందో వాటిని ప్రూవ్ చేసిన అవసరం ఉంది. ఆమె దగ్గర ఉన్న ప్రూఫ్లన్నీ కూడా కోర్టు ఆడ పోలీసులకి ఇవ్వాలి, ముంబై పోలీసులకి. Then ఫిబ్రవరి రెండున ఆమె మీద కేసు పెట్టి ఫిబ్రవరి మూడున విజయవాడ పట్టుకొచ్చారు. ఈలోపు విజయవాడలో ఉండంగానే ఫోర్జరీ కేసుని ఏదైతే చెప్పినా అది ఫోర్జరీ కాదు, ఎందుకంటే జగ్గయ్యపేటలో ఐదు ఎకరాలు ఉంది, అది విద్యాసాగరు జత్వానికి అమ్మినట్టుగా ఆ డాక్యుమెంటు, అందులో సంతకం అది ఫోర్జరీ చేసిందని అన్నాడు. తీరా ఆ డాక్యుమెంట్ ఏదైతే ఉందో స్టాంప్ పేపర్, అది రెండు వేల ఇరవై మూడులో కొన్న పేపర్.
అండ్ అందులో రెండు వేల పద్దెనిమిదిలో అమ్మినట్టుగా చూపించారు. అందులో ఆమె అడ్రస్ అవన్నీ మెన్షన్ చేశారు. రెండు వేల పద్దెనిమిదిలో అసలు ఆమె ఉన్నది అక్కడ కాదు, వేరే ఎక్కడో. రెండు వేల ఇరవైలో అందులో మెన్షన్ చేసిన అడ్రస్లో ఆమె ఉన్నారు. అంటే అడ్రస్ తప్పు, స్టాంప్ పేపర్ కొన్నది తప్పు, అంత ఫ్రాడ్. సో ఒరే బాబు ఈమెను ఇరికిచ్చారని చెప్పేసి అప్పుడు ఆమెతో మాట్లాడితే అప్పుడు ఎస్ నన్ను ఇరికించారు, హింసించారని మొత్తం చెప్పుకుంటా వచ్చింది. అప్పుడు మీడియాకి హైలైట్ అయింది. ఇక ఇప్పుడు ఇందులో తప్పు ఎవరిది? తప్పుడు కేసు పెట్టిన కుక్కల విద్యాసాగర్ది. అండ్ డాక్యుమెంట్స్ అవన్నీ ప్రాపర్గా చెక్ చేయకుండా ముంబై నుంచి ఆ ఫ్యామిలీ మొత్తం తీసుకొచ్చి హింస పెట్టింది ఎవరు? ఐపీఎస్ కాంతిరాణా టాటా, విశాల్ గున్ని అండ్ ఏసీపీ హనుమంతరావు, నరసింహరావు ఎవరు అండ్ సిఏ. వీళ్ళ పైన వచ్చేసి ఎవరు ఇదంతా చేశారంటే ఇంటెలిజెన్స్ డీజీ ఎవరైతున్నారో పిఎస్ఆర్ ఆంజనేయులు అట అతను. ఆ తర్వాత ఇంకెవరు ఏంట్రా బాబు అన్నప్పుడు డీజీపీ రాజేంద్ర రెడ్డి తెలియకుండా ఉండదు కదా అతను. ఆ తర్వాత ఇంకెవరు అన్నప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డి, లేదన్నప్పుడు సకల శాఖ మంత్రి ఆయనే కదా అప్పట్లో, లేదన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి రా బాబు అని చెప్పి ఇప్పుడు షర్మిల అంటారు. That means Jaganmohan Reddy ఇప్పుడు లోపలికి వెళ్తాడంటే ఈ దిగునున్న వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి లోపలికి వెళ్తాడు. ఈలోపు చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ ఏం చేసింది? సజ్జన్ జిందాలకు సంబంధించి ఒక్కటి కూడా టచ్ చేయదు. ఎందుకంటే ఏపీ పోలీసులకు సంబంధించిన ఎక్కడ కూడా సజ్జన్ జిందాల్ టాపిక్కే లేదు. కాదంబరి Jethwani కి చంద్రబాబు నాయుడు గవర్నమెంట్, కూటమి గవర్నమెంట్, తెలంగాణ మహిళా అధ్యక్షులు ఎవరైతే టీడీపీ తిరునగరి జ్యోత్స్న గారు, ఆమె అన్నది ఏంటంటే జత్వానీతో కూటమి గవర్నమెంట్ తరఫున నేను నీకు హామీ ఇస్తున్నానండి, మీరు రండి, మీ దగ్గర ఫుల్ ఫైండ్ చూపెట్టండి, మీకు న్యాయం చేరిగే బాధ్యత నాది, న్యాయం జరిగిద్దని అన్నారు. సో ఇప్పుడు ఏంటి, ఏపీ పోలీసులు ఆమె దానిలో ఇన్వాల్వ్ అయింది ఎక్కడ? దొంగ కేసు పెట్టారు. సో కుక్కల విద్యాసాగరం లోపలేయాలి. అండ్ ఏ పోలీసులు అయితే ఆమెను వేధించారో వాళ్ళని సస్పెండ్ చేస్తారా, డిస్మిస్ చేస్తారా, లోపలేస్తారా, వేయాలి. ఈ పోలీసులకు ఎవరైతే ఆర్డర్స్ ఇచ్చారో మంత్రుల బయట వాళ్ళ ఎవరు, వాళ్ళని లోపలేయాలి, వాళ్ళ మీద కేసులు పెట్టాలి. ఇది. అండ్ ఈమె సంబంధించి ఫ్రీజ్ చేసిన అకౌంట్స్ ఏవైతున్నాయి అన్నీ కూడా నార్మల్ చేయాలి. Then వాళ్ళ డబ్బులు వాళ్ళకి వెళ్ళిపోతాయి. ఇది ఏపీ గవర్నమెంట్ చేయాల్సింది. Then ఇంకా ఆమె ఏం చేసుకోవాలి? సజ్జన్ జిందాల్ మీద మరలా కేసు పెట్టిద్దా పెట్టదా, ఇంకా ఆమె చాయిస్. సో సజ్జన్ జిందాల్ సంబంధించి చంద్రబాబు ఎక్కడ టచ్ చేయడు, ఏపీ గవర్నమెంట్ ఎక్కడ టచ్ చేయదు. ఎందుకంటే సజ్జన్ జిందాల్ సంబంధించి ఏపీ గవర్నమెంట్ సంబంధమే లేదు. ఓన్లీ కుక్కల విద్యాసాగరు, ఆనాడున్న వైసీపీ గవర్నమెంట్, ఆనాడున్న పోలీసులు, వీళ్ళకి సంబంధించి మాత్రం చర్యలు తీసుకోవాలి కూటమి గవర్నమెంట్, that Chandrababu Naidu government. వాళ్ళు చేసే న్యాయం కానీ ఆమెకు చేయగల మేలు కానీ బెస్ట్ కానీ ఇదే ఉంటుంది. ముంబై పోలీసులు చూసుకోవాలి మరలా అక్కడ. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి లేడు అధికారంలో, అండ్ ఆమె దగ్గర ఆల్రెడీ ప్రూఫ్లు కనుక ఉన్నట్టయితే ఆల్రెడీ ఏపీ పోలీసులు సజ్జన్ జిందాల్కి సంబంధించి మీ దగ్గర ఉన్న ప్రూఫ్లు ఏవైతున్నాయో ల్యాప్టాప్లో కానీ మొబైల్లో కానీ అన్నీ డిలీట్ చేశారంట. అసలు ఏమీ లేవంట పాపం. మరి ఇప్పుడు ఎగన్ మరలా కేసు పెట్టిద్దా పెట్టదా, అవి పోయిందో ఏదో పోయిందిరా బాబు అన్నట్టు సైలెంట్ అయిద్దా? Let's wait and see. But కూటమి గవర్నమెంట్ అయితే తాట తీసి ఆరేయటం ఖాయం. ఆనాడు వైసీపీ పార్టీ కుక్కలుగా బానిసగా పనిచేసినటువంటి అధికారులకు సంబంధించి అందులో ఐపీఎస్లు ఐఏఎస్లు ఎవరెవరైనా మొత్తం లెక్క తేలుతారు. కుక్కల విద్యాసాగర్ మాత్రం కుక్కనున్నట్టు కొట్టొచ్చు, లేదంటే ఆ రకంగా జైల్లోనే వేయొచ్చు. అండ్ షర్మిల అంటున్నట్టు వాంటెడ్గా ఇదంతా కూడా జగన్ ప్రీ ప్లాన్డ్గా సజ్జన్ జిందాల కోసం ఒక మాడపిల్లని తీసుకొచ్చి నరకం చూపెట్టారు. నేను ఆల్రెడీ మనం చెప్పా, ఆమె హైలీ టాలెంటెడ్ రా బాబు అని చెప్పేసి. అటువంటి ఆమెకి వీళ్ళు చూపించే నరకం కనుక నిజంగా రేపు నరకానికి కనుక వీళ్ళు వెళ్తే గరుడ పురాణం చెప్పినట్టు శిక్షలు కనుక వేస్తే ఎవరెవరికి ఎటువంటి ఘోరమైన శిక్షలు పడితే కింద కామెంట్లో మీరే తెలియచేయండి.